హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మా కూర వచ్చేసి శనగపప్పు. వాటి కోసం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ప్రిపేర్ చేసుకున్నాను. కారం పప్పు అన్నట్టు ఉట్టి శనగపప్పే అంటుతాను. ఇలా టమాటాలు వేస్తలేను, ఆలుగడ్డలు వేస్తలేను. ఉల్లిగడ్డలు, శనగపప్పు, కారం పప్పు, మసాలా పప్పు కూడా అంటారు. సూపర్ ఉంటుంది, చికెన్ లెక్కనే ఉంటుంది. మీరు ఎంతమంది ఇలా వండుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో రాతపూర్వకంగా కామెంట్ చేయండి. వీటి కోసానికి 2 పావుల నూనె అయితే పోసుకున్నాను వాటి కోసానికి. ఫస్ట్ పచ్చిమిర్చి ఇవి గోలనివ్వాలి. తర్వాత ఉల్లిగడ్డలు, అవి కొంచెం గోలినాక ఉల్లిగడ్డలు వేసుకొని గోలనివ్వాలి. నేనైతే ఉల్లిగడ్డలు కోసానికి కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను ఫస్ట్ పోపులోనే. ఇలా ఎంతమంది వేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకు వేసుకుంటానంటే ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్కి వస్తాయి తొందరనే. మళ్ళీ పచ్చిమిర్చి మాత్రం చేదు రాకుండా ఉంటాయి. పచ్చిమిర్చి కోసుడుతోటే చేదు వస్తాయండి. ఇలా ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. నాకైతే మా బాపమ్మ చెప్పింది, ఇలా కొంచెం ఉప్పు వేయాలి అని చెప్పింది. అంటే ఉల్లిగడ్డల కోసానికి, పచ్చిమిర్చి కోసానికి. శనగపప్పు వాతం అని ఎవ్వరు ఎక్కువ తినరు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి తింటే పర్లేదు. చాలామంది ఆలుగడ్డలల్లో వేసుకుంటారు. నేను కూడా అలానే వేసి వండుతాను. మా అమ్మ గట్లనే వండేది. చాలామంది కారం పప్పు వేసుకుంటారు దీన్ని, శనగపప్పు. నేను ఇవాళ ఫస్ట్ టైం నా పెళ్ళైన కాంచెలు మొదలు పెడితే ఇది ప్రత్యేకంగా తినడం ఇది ఫస్ట్ టైం. మా అబ్బాయి వండు అంటే వండుతాను. మా సారు తింటాడు, ఎందుకంటే వాళ్ళ అమ్మ వండేది. వారం రోజులల్లా ఒక్కొక్క కూర ఎంచుకొని వండేది. ఇది ఇవాళ లేదు అని అనకుండా ఒకరోజు పప్పు, ఒకరోజు టమాటాలు, ఒకరోజు ఆదివారం మాత్రం చికెన్ తీసుకొచ్చేది మా అత్తమ్మ మాత్రం. మా అమ్మ గట్నే చేసేది. వాళ్ళతోటే నేను ఇవాళ ఏది ఇష్టమైతే అది వండుకోవడం కాదు. వారం రోజులకి ఇవాళ ఏం వండుకున్నామో ఆ వారం తర్వాత అదే వండుకోవడం అలవాటు చేసుకున్నాను నేను. అంటే మధ్యలో ఇష్టం ఉంటే వండుకోవచ్చు. ఇవాళ సపోజ్ ఓనాడు మిల్ మేకర్లు, ఓనాడు పప్పు, ఓనాడు టమాటా. నేను మళ్ళీ కమాండింగ్ మిక్సింగ్ చేసి వండడం ఇప్పుడు వండుతాను, కానీ అంతకుముందు వండకపోయేదండి. ఉల్లిగడ్డలు గోలినాయి. వీటితోటి శనగపప్పు కూడా గోలాలి కదా, దూరగా గోలినాయి. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి.
కొద్దిగా పసుపు వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లంతా, 2 స్పూన్లు అంటే చిన్న స్పూన్లు అవి, 2 స్పూన్లు అంటే ఎంత అనుకోవద్దు. గోలనివ్వాలి. ఇవి చిన్న మంట మీద ఆ ఆవిరి అనేది శనగపప్పుకు ఆ ఎసరు అనేది పట్టేదాకా గోలనివ్వాలి వీటిని. ఇప్పుడే కొంచెం ఆ మిరపకాయలు ఉన్నాయి చాలు కారం, కొద్దిగా అంతనే కారం వేసుకున్నాను, కొంచెమే, ఎక్కువ కారం అవుతుంది వాళ్ళు తినరు మా. అయితే కారం వేస్తే ఏమైందంటే పప్పుకు పట్టుకుంటుంది, ఇక మంచిగా ఉడికేటప్పుడు పప్పు పచ్చి పచ్చి కొట్టదు అన్నట్టు. అందుకే కారం కూడా పోపుకే వేసుకుంటాను. ఏ పప్పులోనైనా ఇలానే వేసుకుంటాను నేను. మీరు వేసుకుంటారా వేసుకోరా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నీళ్ళు పోసేసుకోవడమే, ఉడకనివ్వాలి. ఇక ఒక్కటి మిమ్మల్ని అడిగేది ఏంటి రిక్వెస్ట్ అంటే, తర్వాత ఉడికినాక కొత్తిమీర మసాలా వేసుకొని దింపేసుకోవడమే ఉడికినాక. మిమ్మల్ని అడిగేది ఏంటి అంటే, ప్రతి ఒక్క కూరలా కొత్తిమీర వేసుకుంటారా మీరు? నాకు ఇది ఒకటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్క దాంట్లో వేయను. ఇదండి శనగపప్పు కర్రీ, మసాలా కర్రీ. Bye friends.